హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే ఒక మంచి వీడియోతో వచ్చానండి. ఇవి ఏంటి అంటే శారీసే. నేను ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుందండి, అది కూడా మెన్షన్ చేస్తాను. మ్యాక్సిమం కింద కూడా మెన్షన్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ ఎక్కడన్నా మిస్టేక్ అంటే చిన్న డ్యామేజ్ లాగా ఉండొచ్చు. అది కూడా కొన్ని వితౌట్ బ్లౌజ్లో వచ్చింది, కొన్ని విత్ బ్లౌజ్లో వచ్చింది. నేను అది కూడా చూపిస్తాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ అయితే చేస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే ఇది చూడండి, మొత్తం లీఫీ ప్యాటర్న్ వస్తుందన్నమాట. అంతా కూడా లీఫీ ప్యాటర్న్ వచ్చేస్తుంది. వైట్ కలర్ మీద గ్రే అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తోనైతే ఫ్లవర్స్ అయితే వచ్చేసింది ఇట్లా. సో దీనికి మిస్టేక్ అని చెప్పాను కదా, ఇదో ఇక్కడ ఇలా కట్ అయిపోయిందండి, ఇక్కడ స్టెయిన్ వచ్చింది. సో శారీ అంతా కూడా బాగుంది. ఇది వచ్చేసరికి అయితే బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది విత్ టాజిల్స్తో పాటు ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇదో బ్లౌజ్ కూడా వస్తుంది, పళ్ళు కూడా వస్తుంది. ఓన్లీ 250 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఓన్లీ 250 రూపీస్. కావాలనుకుంటే తీసుకోండి. ఎక్కడైనా స్టెయిన్స్ అయితే ఉంటే ఉండొచ్చండి ఈ శారీకి అయితే. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ అండి, ప్యూర్ డోలా సిల్క్లో వస్తుంది. ప్యూర్ డోలా సిల్క్లో వచ్చేస్తుంది అనమాట. కింద బార్డర్ కూడా మంచిగా ఇలా వచ్చేస్తుంది. బార్డర్ అనేది కూడా పెద్ద బార్డర్ వచ్చేస్తుంది, ఇట్లా ఇలా పెద్ద బార్డర్ వచ్చేసింది. విత్ బ్లౌజ్తో పాటు వస్తుంది ఇది శారీ. బట్ డ్యామేజ్ అయితే ఉంది, అది కూడా చూపిస్తా డ్యామేజ్. ఇదో ఇలా వచ్చింది కదా. సో శారీ ఇది పళ్ళు వస్తుందండి, ఇది బ్లౌజ్ వస్తుంది ఇట్లా. సో డ్యామేజ్ ఎక్కడ వచ్చింది అనేది కూడా నేను చూపిస్తా. ఇదో ఇక్కడ వచ్చిందండి, ఇక్కడ వచ్చింది చూస్తున్నారు కదా, ఇలా వచ్చేసింది అనమాట. బార్డర్కి ఇలా డ్యామేజ్ అయితే వచ్చింది. సో ఇలా డ్యామేజ్ అయితే వచ్చిందనమాట. సో కస్టమైజేషన్కి కానీ శారీ పర్పస్ కానీ మీరు ఎలానన్నా యూజ్ చేసుకోండి. పళ్ళుకి కూడా కొంచెం వచ్చింది, పళ్ళుకి ముందు కొంచెం వచ్చింది. సో అడ్జస్ట్ చేసుకుంటాను ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. మళ్ళీ ఎలా ఉంది ఏంటి అని క్వశ్చన్ చేయొద్దు, ఎందుకంటే నేను వీడియోలో చూపించేస్తున్నాను కాబట్టి. సో చూసి తీసేసుకోండి, ఓకేనా. ఓన్లీ 350 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. Only 350 rupees with sari with బ్లౌజ్తో పాటు వచ్చింది. మంచి డోలా సిల్క్ క్లాత్ కూడా చాలా బాగుంది, చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది క్లాత్ కూడా.
శారీ ఆల్ ఓవర్ అంతా పింక్ కలర్ వస్తుంది, విత్ బ్లౌజ్తో పాటే వచ్చింది. ఆ డ్యామేజ్ అయితే చూపించాను కదా అలా. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ అండి. మనకి ఎంత కూడా ఇలా వచ్చేసింది, గ్రే కలర్ ఎల్లో కలర్ కాంబినేషన్తోని. సో వితౌట్ బ్లౌజ్లో వస్తుంది ఇది, విత్ బ్లౌజ్ అయితే రాదు, వితౌట్ బ్లౌజ్లో అయితే వస్తుంది. ఇలా వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, బ్లౌజ్ పళ్ళు అనమాట. ఇది పళ్ళు అయితే చిన్న పళ్ళు అయితే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? సో కావాలనుకుంటానైతే తీసుకోండి. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 225 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. Only 225 rupees, shipping extra. So next వచ్చేసరికి అయితే ఇది మంచి టసర్లో వస్తుందండి. టసర్ సిల్క్లో వస్తుంది, విత్ బ్లౌజ్తో పాటు వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా ఇలా వచ్చేస్తుంది, ప్లెయిన్ వచ్చేస్తుంది. బట్ కింద బార్డర్ అయితే వచ్చింది. మనకి పళ్ళు అనేది రిచ్ పళ్ళు ఇచ్చారనమాట. ఇది ఇలా ఇలా ఫుల్ మొత్తం ఇలా వచ్చేసింది పళ్ళు వచ్చేసరికి అయితే. ఇది బ్లౌజ్ వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 350 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 350 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను ఆఫర్ కాస్ట్లో, ఓన్లీ 350 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ అండి. మనకి వచ్చేసరికి అయితే పటోలాలో వస్తుందండి. ఇదైతే పళ్ళు వస్తుంది, ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి అయితే బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది, కింద బార్డర్ కూడా ఇలా వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఎలిఫెంట్స్ అండ్ పికాక్స్ డిజైన్తో అయితే వచ్చేసింది. ఓన్లీ 400 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 400 అండి. క్లాత్ అయితే బాగుంది, ఎలాంటి మిస్టేక్ అయితే ఏం లేదు. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి అయితే. వీటిలో ఏదైనా కావాలనుకుంటానైతే తీసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా కలెక్షన్స్ అయితే చూపిస్తాను. Bye everyone. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. లైక్ చేసిన వాళ్ళందరూ thank you so much అండి. ఇంకా ఇంకా చాలా లైక్స్ వస్తే మనది కొంచెం రికమెండ్లోకి వెళ్ళి కొంచెం వ్యూస్ రీచ్ అవుతారు కదా. సో అందరూ లైక్ చేయండి, ఓకేనా? బాయ్.